VTV Telangana news కి స్వాగతం.
మన్సూరాబాద్లోని బెతెస్దా కాలనీ రోడ్డు నెంబర్ 1లో ఎల్బీనగర్ హోసన్నా పెంతెకోస్తు ఫెయిత్ మినిస్ట్రీస్ వారు పాస్టర్ నెహెమ్యా రాబర్ట్ ఆధ్వర్యంలో మంగళవారం నాడు సెమీ క్రిస్మస్ సువార్త కూడిక ఎంతో కనుల పండుగగా జరిగింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ యువజన నాయకుడు జక్కిడి చరణ్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు బుడ్డా సత్యనారాయణ, ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేశారు. ఆ యేసు దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు. హోసన్నా పెంతెకోస్తు ఫెయిత్ మినిస్ట్రీస్ వారు ఇదే విధంగా ప్రతి సంవత్సరము క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఎల్లప్పుడూ వీరికి మా సహాయ సహకారాలు ఉంటాయని హామీ ఇచ్చారు. ఈ వేడుకల్లో భాగంగా స్కిట్స్, గీతాలాపన ఘనంగా జరిగాయి. అనంతరం పాస్టర్ నెహెమ్యా రాబర్ట్ మాట్లాడుతూ గత 8 సంవత్సరాల నుండి ఇక్కడ క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చక్కటి ఉపమానాలతో సువార్తను అందిస్తూ క్రైస్తవం అంటే మతం కాదని, మంచి మార్గమని తెలియచేశారు. ఆ కరుణామయుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. తదనంతరము ప్రేమ విందును అందజేశారు.
Praise the lord. పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ డిసెంబర్ మాసంలో సెమీ క్రిస్మస్లో దేవుని మహాకృప పలు ప్రాంతాల్లో జరపడానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు. ఈ రాత్రి మరి బెతెస్దా కాలనీలో జరగటానికి సెమీ క్రిస్మస్ని ఎంతగానో ప్రభు ఆశీర్వాదకరంగా దేవుడు జరిగించారు. విస్తారమైన ప్రజలను వచ్చి యేసు ప్రభు పుట్టుటలో ఉన్న గొప్ప రహస్యం ఏమిటి, ఆత్మకు రక్షణని, సమాధానం లేని ప్రజలకు సమాధానం ఇస్తానని, నశించిపోయే వారిని వెతికి రక్షిస్తానని యేసు ప్రభులు వారు ఈ భూమి మీదకి వచ్చారని అద్భుతమైన సందేశాలు ఇవ్వడం జరిగింది. అనేకులు మరి దీవించబడ్డారని మేము విశ్వసిస్తున్నాం. మరి ప్రాముఖ్యంగా ఈ ప్రాంతాన్ని, ఈ దేశాన్ని రక్షించాలనే మా కాంక్ష, ఆశ, వాంఛ ఉంది. Thank you brother. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక.
ఇంచుమించు మేము ఈ బెతెస్దా కాలనీలో 8 సంవత్సరాల నుంచి ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకుంటూ వచ్చాము. దేవుడు ఇంకా అనేక ప్రాంతాల్లో ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ చేయాలి. మా నిత్య ఉద్దేశం ఏంటంటే అనేక ఆత్మలు లోకములో, శాపములో, పాపములో ఉన్న వారిని విడిపించి ప్రభు ఎదుట నిలబెట్టాలనే మా యొక్క ప్రయాస. ప్రార్థించండి, దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. మరి ప్రాముఖ్యంగా ఈ బెతెస్దా కాలనీలో ఎంతగానో భాస్కర్ రెడ్డి గారు కానీ, కుమారమ్మ గారు కానీ, మరి సంఘ బిడ్డలే కానీ, ఈ ప్రాంత ప్రజలందరూ కలిసి మేమందరూ ఒక మాటతో ఈ యొక్క కూటాలని జరిపించాం. చాలా జయప్రదంగా జరిపించిన దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రాముఖ్యంగా ముఖ్య అతిథులుగా శరణ్ రెడ్డి గారు వాళ్ళు రావడానికి అనేక నాయకులు పాలు పొందారు కాంగ్రెస్ తరపున. మరి వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారిని కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. రానున్న దినాల్లో ఇలాంటివి ఎన్నో చేసుకోవడానికి ప్రభు మాకు సహాయం చేయునుగాక. మీడియా వారు కానీ, ప్రాంత ప్రజలు కానీ అన్ని విధాలుగా మాకు సహకరించారు. దేవుడు వారిని దీవించునుగాక. Thank you. God bless you.
అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ఇంత గొప్ప సభను దేవాదేవుడు మాకు అనుగ్రహించినందుకే వందనాలు. అనేక మంది బిడ్డలు వచ్చి ఈ సభలో పాల్గొని మరి క్రిస్మస్ ఆశీర్వాదాలు దీవెనలు పొందినందుకే మరి చాలా సంతోషిస్తున్నాం. దేవుడు అనుగ్రహించాడు. అనేక మంది బిడ్డలు మరి వచ్చి ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా వచ్చి ఉన్నారు. వారందరిని బట్టి కూడా వందనాలు. మరి ముఖ్యంగా మరి బెతెస్దా కాలనీలో నెహెమ్యా రాబర్ట్ గారు ఉండడం కూడా మాకు ఎంతో సంతోషం, ఆశీర్వాదం కూడాను. మరి ప్రతి సంవత్సరం ఇటు రీతిగా పెద్ద పెద్ద మహాసభలు పెట్టేవారు. మరి ఇక్కడ 2 ఇయర్స్ నుంచి ప్రతి కాలనీలో ఇటువంటి క్రిస్మస్ ఆరాధన జరపడం చాలా సంతోషంగా ఉంది. సభల కంటే ఇదే ముఖ్యమైన, ఇదే మంచి కార్యక్రమం. మేము సంతోషించి ఈ కార్యక్రమంలో ఇలాగా మరి చేయడం మాకు మా ఆశీర్వాదం అని మా కాలనీ వాళ్ళందరము ఆలోచించి ఈ సభను ఇట్లా ఏర్పాటు చేశాము. మరి ఎంతో ఘనంగా జరిపించిన పాస్టర్ గారికి, వారి సంఘస్థులందరికీ, మా కాలనీ వారందరికీ కూడా నా నిండు వందనాలు చెల్లించాను.
Thank you.